Welcome to NCN news. నా పేరు చందన. ముందుగా హెడ్లైన్స్. 29వ రోజుకు చేరిన న్యాయవాదుల రీలే నిరావధిక నిరాహార నిరసన దీక్షలు. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలులో రాష్ట్ర ప్రభుత్వం తీసుకువచ్చిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కు వ్యతిరేకంగా నిడదవోలు బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈ రోజు న్యాయవాదులు చేపట్టిన రిలే నిరాహార దీక్షలు 29వ రోజుకు చేరాయి. నిడదవోలు జూనియర్ సివిల్ జడ్జ్ కోర్టు వద్ద నిర్వహిస్తున్న ఈ నిరసన దీక్షలకు సీనియర్ న్యాయవాదులు ములగాల రవికుమార్, ఆకుతోట సతీష్లు తమ విధులకు గైర్హాజరు అయ్యి ఈ నిరసన దీక్షలలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో సీనియర్ న్యాయవాదులు చాపల సుబ్బారావు, ఎస్కే రియాజ్, ఎంఎస్ఆర్ ప్రసాద్, కరుటూరి వెంకటేశ్వరరావు, దేవులపల్లి రవిశంకర్, ముప్పిడి మంగయ్య, పెందుర్తి సుబ్రహ్మణ్యం, గుమ్మాపు గాబ్రియల్, కైకారపు సత్యనారాయణ, బుజ్జిబాబు, ఉజ్జిన సత్యప్రసన్న, బి రాజేష్ బాబు, డేగపాటి మహేష్, సర్కార్ మరియు బార్ అసోసియేషన్ సభ్యులు పాల్గొని తమ సంపూర్ణ మద్దతును ప్రకటించారు.
యాక్ట్ వెంటనే రద్దు చేయాలి. ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వెంటనే రద్దు చేయాలి. ఏపీ భూ హక్కు చట్టాన్ని వెంటనే రద్దు చేయాలి. చీకటి చట్టాన్ని వెంటనే రద్దు చేయాలి. ప్రజా వ్యతిరేక చట్టాన్ని వెంటనే. న్యాయవాదుల ఐక్యత, ఐక్యత వర్ధిల్లాలి. న్యాయవాదుల ఐక్యత.
వెంటనే రద్దు చేయాలి ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వెంటనే. అందరికీ నమస్కారం అండి. గత 2 నెలలుగా ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వ్యతిరేకంగా న్యాయవాదులందరూ కూడా విధులను బహిష్కరిస్తూ నిరసన కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాము. ఈ యొక్క చట్టం ఏదైతే ఉందో, భూ హక్కు చట్టం ఏదైతే ఉందో, ఇది ప్రజల హక్కుల్ని హరించే విధంగా ఉందని ఈ చట్టాన్ని వెంటనే రద్దు చేయాలని ప్రభుత్వానికి డిమాండ్ చేస్తూ గత 2 నెలలుగా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని బార్ అసోసియేషన్ నుంచి న్యాయవాదులందరూ కూడా ఉద్యమించడం జరిగింది. కొన్ని చోట్ల ప్రజలు కూడా ముందుకొచ్చి ఈ యొక్క కార్యక్రమానికి సంఘీభావం తెలుపుతూ నిరసన కార్యక్రమంలో పాల్గొంటున్నారు. ప్రతిపక్ష నాయకులు కూడా ఈ యొక్క చట్టం ఎలక్షన్లో వారు నెగ్గితే కనుక ఖచ్చితంగా చట్టాన్ని రద్దు చేస్తామని చెప్పి కూడా అనౌన్స్ చేయడం జరిగింది. ఈ విధంగా చట్టం యొక్క నష్టాన్ని ప్రతి ఒక్కరూ తెలుసుకుని ముందుకెళ్తుంటే మన ప్రభుత్వం మాత్రం ఎటువంటి చలనం లేకుండా కనీసం పునఃపరిశీలిస్తామన్న విషయం కూడా చెప్పకుండా నిర్లక్ష్య వైఖరి వ్యవహరిస్తుంది. కనుక ప్రభుత్వం వెంటనే ఈ యొక్క చట్టాన్ని రద్దు చేసే విధంగా చర్యలు తీసుకోవాలని, దీన్ని ఒక్కసారి పునఃపరిశీలించి దీని మీద ఒక స్టేట్మెంట్ అయినా ఇవ్వాలని చెప్పి మేము న్యాయవాదులందరం కూడా ముక్తకంఠంతో ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. మన నిడదవోలులో 2 నెలల నుంచి కూడా న్యాయవాదులందరూ కూడా విధులను బహిష్కరించుకుని ఈ యొక్క కార్యక్రమం అవగాహన చేస్తూ వస్తున్నారు. ఈ రోజు చాగల్లు, ఊనగట్ల, బ్రాహ్మణగూడెం విలేజెస్ లో అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఏర్పాటు చేయడం జరిగింది. మధ్యాహ్నం 3:30 కానీ ఈ యొక్క కార్యక్రమం జరుగుద్ది. అదేవిధంగా రేపు మునిపల్లి, డి ముప్పవరం తదితర గ్రామాల్లో కూడా ఈ యొక్క కార్యక్రమం నిర్వహించడానికి మేము సిద్ధమయ్యాము. ఎల్లుండి కోరుమామిడి, తాడిమల్ల, కాటకోటేశ్వరం విలేజ్లో కూడా చేస్తున్నాము. ఇలా ప్రజలందరికీ కూడా అవగాహన కలిగించే విధంగా ఈ యొక్క చట్టం యొక్క విపరీతం ఏ విధంగా ఉంటుంది, ప్రజలకు ఏ విధంగా నష్టం జరుగుద్దో తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. కనుక ప్రభుత్వం ఇప్పటికైనా తగిన చర్యలు తీసుకుని ఈ చట్టాన్ని పునఃపరిశీలించి ఒక నిర్ణయానికి రాకపోతే కనుక వచ్చే ఎన్నికల్లో దీని ప్రభావం ఖచ్చితంగా ఈ యొక్క ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ మీద ఖచ్చితంగా ఈ యొక్క ప్రభావం పడుతుందని తెలియజేసుకుంటూ వెంటనే ఈ యొక్క చర్యని, ఈ యొక్క చట్టాన్ని వెంటనే రద్దు చేయాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వెంటనే, ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వెంటనే.
రద్దు చేయాలి, రద్దు చేయాలి, వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత.